ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె పాల్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీ కేవలం రెడ్డి సామాజిక వర్గానికే ప్రాధాన్యతనిస్తోందని అది రెడ్ల పార్టీ అని ఆయన సంచలన ఆరోపణలు చేశారు బీసీల సంక్షేమం కోసం పోరాడుతున్నామని కాంగ్రెస్ నేతలు చెప్పడం పూర్తిగా అవాస్థమని ఆయన కొట్టిపారేశారు సూటిగా చెప్తున్నారు ఒక బీసీ సీనియర్ మోస్ట్ లేడర్ అయిన హనుమంత రాజని ఎందుకు నామినేట్ చేయలేదు నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని యాభై నుంచి తగ్గించి మేము బీసీల కొరకు పోరాట చేస్తామని పెద్ద కబుర్లు ఆడుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏలింది పన్నెండు మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్కరోజైనా బీసీల పట్లనే న్యాయం చేసిందా లేదు అదే ఒక హనుమంతరావు గారు లాంటి క్యాండిడేట్ ని పెట్టమని నేను రికమెండ్ చేశాను ప్రపోజ్ చేశాను వాళ్ళ ఎంపీలు ఉంటుండగా మాట్లాడాను చేయలేదు చేసుంటే మోదీ మెడలు వంచి ఏడు వందల ఎనభై ఎనిమిది ఎంపీలతో బెట్టింగ్ యాప్ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పెట్టి పాస్ చేయించానా లేదా అంటే బహుజనులారా బీసీఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం ఆలోచించండి నేను చెప్తుంది సత్యమా కాదా కాంగ్రెస్ పార్టీ రెడ్డిది సూటిగా చెప్తున్నాను ఒక బీసీ సీనియర్ మోస్ట్ లీడర్ అయిన హనుమంతరావు గారిని ఎందుకు నామినేట్ చేయలేదు నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని యాభై నుంచి తగ్గించి మేము బీసీల కొరకు పోరాటం చేస్తామని పెద్ద కబుర్లు ఆడుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏలింది పన్నెండు మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క రోజైనా బీసీల పట్న న్యాయం చేసిందా లేదు అదే ఒక హనుమంతరావు గారు లాంటి క్యాండిడేట్ ని పెట్టమని నేను రికమెండ్ చేశాను ప్రపోజ్ చేశాను వాళ్ళ ఎంపీలు ఉంటుండగా మాట్లాడాను చేయలేదు చేసుంటే మోదీ మెడలు వంచి ఏడు వందల ఎనభై ఎనిమిది ఎంపీలతో బెట్టింగ్ యాప్ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పెట్టి పాస్ చేయించానా లేదా అంటే బహుజన్లారా బీసీఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం ఆలోచించండి నేను చెప్తుంది సత్యమా కాదా కాంగ్రెస్ పార్టీ రెడ్డిది